మొత్తానికైతే మనకైతే 9 టైం అయితే అయిపోయింది. ఇక నర్సింగ్ అన్న ముంగట, నేను వెనకైతే పోతున్నా. ఇప్పుడే స్టార్ట్ అయిపోయినాం. ఆల్రెడీ ఆల్మోస్ట్ 9:30 అవుతుంది టైం. ఇక మెల్లగా అయితే వెళ్ళిపోదాం. కంపెనీ కాడికి పోయే వరకు 11 గంటలకైతే బస్సు ఉందని అయితే చెప్పిండు. 11 గంటల వరకు ఎట్లయినా రీచ్ అయిపోవాలి, గంటన్నరలో వెళ్ళిపోవచ్చు అనేసి ఇక మేమైతే బయలుదేరిపోయినాం. ఆల్రెడీ ఇక రోడ్ అంతా ఖాళీగానే ఉంటుంది కదా. మనకు అవుటర్ వచ్చేసి పక్కనే నర్సింగ్ కాడ. అట్లా అనేసి మనకు ఎంత ఒక అర్ధ గంట కూడా పట్టదు అవుటర్ కాడికి పోవడానికి. ఒక 15-20 నిమిషాలు అయితే అవుటర్ కాడికి వెళ్ళిపోతాము. అవుటర్ దగ్గరికి అయితే పోయిన తర్వాత మనమైతే మొత్తానికి అయితే అవుటర్ ఎక్కేసి మొత్తానికి అయితే బయలుదేరిపోయినాము. ఇక టైం లేదు మనకు ఉన్నది 11 గంటల వరకు. 11 గంటలకైతే బస్ మూవ్ అయిపోతుంది. అట్లా అని చెప్పి హెల్పర్ కూడా ముగ్గురు ముంగటైతే ఎక్కిర్రు. వాళ్ళని కూడా ఎక్కించుకొని అయితే ఇక ముంగట నర్సింగన్న బండ్లో మాత్రం ఆల్రెడీ ముంగట ముగ్గురు, వెనక ముగ్గురు అయితే అయిపోయారు. మొత్తం 9 మంది హెల్పర్లు మిగిలిపోయారు ఇక్కడ. ఇక తొందర తొందరగా మనం పోయే రూటే కదా, ఎక్కువ ఏం ఈ వీడియోలలో అన్నీ ఇదే రూట్ చూపిస్తున్నా అని చెప్పేసి కొంచెం కొంచెం అయితే చూపించిన. మరి ఎక్కువ లాంగ్ అయితే వింటలేదు ఈ వీడియో కూడా. ఆల్మోస్ట్ అయితే కంపెనీ రూట్కి అయితే వచ్చేసినాం. చౌటుప్పల్ అవుటర్ దిగేసి మన రామోజీ కాడ అవుటర్ దిగేసి చౌటుప్పల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఆ నుంచి అయితే కంపెనీకి దగ్గర దగ్గరలో అయితే ఉన్నాము. ఈ నుంచి కంపెనీకి ఒక 5 నిమిషాలు అయితే వెళ్ళిపోతాం. మనకైతే బస్సు మామూలుగా అయితే హబ్సిగూడ అయితే అని చెప్పిండు. హబ్సిగూడ దాకా అయితే వస్తుంది. అక్కడ నుంచి అయితే ఓనర్కి ఫోన్ చేసి రమ్మంటే వచ్చేస్తాడు. పెట్రోల్ ల్యాబ్ దాటిన తర్వాత రైట్ సైడ్లోనే వస్తుంది ఆప్టిమస్ డ్రగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని. ఆల్రెడీ నర్సింగ్ అన్న వచ్చిండు. నర్సింగ్ అన్న బండి వెనక నా బండి పెట్టేసిన. హెల్పర్లు కూడా దిగి వెళ్ళిపోతారు ఆల్రెడీ. వాళ్ళకు కూడా చాలా లేట్ అయిపోయింది. వాళ్ళు వచ్చేటప్పుడు లంచ్ కూడా ఏం పార్సల్ ఏం తీసుకోలేదు, ఇంటికాడ పోయి వండుకుంటా అన్నారు. తీసుకో అంటే వద్దన్నారు. మనమైతే బస్సు అయితే ఎక్కేసి ఈ నుంచి అయితే బయలుదేరిపోయినాం. బస్సులో మొత్తం ఖాళీగా ఉంది. మా అంటే ఒక 15 మంది హెల్పర్లు ఏమి ఉంటారు, ఎంప్లాయీలు ఉంటారు, ఎక్కువ అయితే లేరు. 15 మంది కూడా డౌట్, ఒక 10 మంది దాకా ఉంటారు. బస్ అంతా ఖాళీగా ఉంది. సి షిఫ్ట్లో ఎవరు ఎక్కువ శాతం ఉండరు. మా నర్సింగ్ అన్న అయితే మంచి కోమల నిద్ర అయితే పోతుండ్రు, ఓపిక లేదని.
రాత్రి 12 దాటింది, ఒక బస్సు దొరుకుతలేదు, ఏం లేదు. కంపెనీ బస్సు ఇటు దాకా అని చెప్పి అల్కాపూర్ సిగ్నల్ కాడ దింపేసిండు మమ్మల్ని. ఇంచి మా పరిస్థితి ఏంది ఇప్పుడు? ఆగమాగం అయిపోయింది. అదొక్కటే తక్కువ ఉంది ఇప్పుడు. ఏదైనా దొరికితే ఎక్కి పోవాలా, లేకుంటే నడుచుకుంటా పోవాలా అన్నట్టు అయిపోయింది పరిస్థితి.
ఆల్రెడీ నైట్ లేట్ అయిపోయింది మాకు. ఇంటికి వచ్చే 2:30 అయింది. మళ్ళీ పొద్దున్న 7:40కి బస్సు ఉందండి, మళ్ళీ బస్సు అయితే ఎక్కినాం మార్నింగ్. ఈ నుంచి మళ్ళీ డైరెక్ట్ చౌటుప్పల్. నర్సింగ్ అన్న కటింగ్ చేయించుకొని వచ్చిండు. ఆ ముఖం చూస్తుంటే నవ్వు వస్తుంది, ఒకటే దత్తాయిస్తున్నాడు నేనేమో. ఆల్మోస్ట్ మనమైతే ఉప్పల్ దగ్గర దగ్గర అయితే ఉన్నాము. ఇది కూడా ఇక డైరెక్ట్ అనేసి ఎక్కువ వీడియో అయితే తీయలేదు, లైట్గా ఆ నైట్ వీడియో ఈ వీడియో రెండు కలిపేసి ఒకటేసారి తీసేసిన. మనకు పోయిన తర్వాత ఎప్పుడు అన్లోడ్ అయితే చూడాలి. నిన్న రాత్రి ఇక్కడ అల్కాపూర్ సిగ్నల్ కాడ దిగినాం మేము. ఇక్కడ నుంచి నైట్ మా బాధ బాధ కాదు, అటో ఇటో దాంట్లో అయితే ఇంటికైతే వెళ్ళిపోయినాం మొత్తం. పండుకుంటే ఒకటే లేపుతున్నా, సతాయిస్తున్నా, పండనిస్తలేను లేవనిస్తలేను. రామోజీ ఫిలిం సిటీ దగ్గరకు వచ్చింది చూసుకోరా ఫస్ట్ ఆ వీడియో తీసుకొని ఒకటే తిడుతుండు. సరేలే అని చెప్పి ఆడకాడ తీసిన. మనం అయితే రామోజీ ఫిలిం సిటీ అంటే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినట్టు. ఇక ఆల్రెడీ కంపెనీ దగ్గర దగ్గర అయితే ఉన్నాను. మళ్ళీ కంపెనీ దగ్గరకు వచ్చినాక మళ్ళీ వండుకొని ఉన్నాడు. ఆయన కళ్ళు మూసే కొద్దీ నేను ఒకటే లేవడుతున్నా, ఏమన్నా అర్థం కాక ఒకటే నవ్వుతుండు. మొత్తానికైతే కంపెనీ దగ్గరికి అయితే వచ్చేసినాం. వచ్చిన తర్వాత ఈ బండి అన్లోడ్ అయితే అది ఏడుకుందో కూడా తెలియదు. నెక్స్ట్ లోడింగ్ ఎక్కడుందో అసలు తెలియదు. అన్లోడింగ్ అయిపోయిన తర్వాత లోడింగ్ ఎక్కడో తర్వాత వీడియోలో అయితే మీకు చూపించేస్తా. బస్సు దిగి బస్సులో నుంచి అయితే అయిపోయింది. పోయి బండ్లు తీసుకొని బండ్లు ఖాళీ చేసుకోవాలి. ఇప్పుడు లోపలికి పోయి లోపలికి వెనక పరిస్థితి ఏమైతే చూసి అప్పుడు సంగతి అప్పుడు ఇక తర్వాత నెక్స్ట్ ఏడుకో తర్వాత తెలుస్తుంది. మా నర్సింగ్ అని ఎడిగిపోతాడో కనుక్కోవాలి నెక్స్ట్. రెండు బండ్లు ఒక కాడ ఉండొద్దు అసలు. అన్లోడ్ అయినాక నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.
నాగాలాండ్ పోతున్నాను నెక్స్ట్.
నాగాలాండ్ చెప్పిండా? చూద్దాం పోయినప్పుడుగా
పోడే పోడే.
అప్పుడు సంగతి అప్పుడు.